వాస్తవంగా తెలంగాణ రాష్ట్రానికి ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ ప్రాణహిత నదీ జలాల వినియోగానికి సంబంధించి ఆనాడు గత ఉమ్మడి రాష్ట్రంలో కేవలం ముప్పై ఎనిమిది వేల కోట్లతో పదహారు లక్షల ఎకరాల సాగులకు తీసుకొచ్చే విధంగా కార్యక్రమం రూపొందించి ఆల్మోస్ట్ వన్ థర్డ్ ఆఫ్ ది ప్రాజెక్ట్ వాజ్ కంప్లీటెడ్ దాని కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రీడిజైనింగ్ అనే నెపంతోనేదిందో ముప్పై ఎనిమిది వేల కోట్లతో నిర్మాణం తలపెట్టిన ప్రాజెక్టు లక్ష కోట్ల పైకిల్కు చేరుకోవటం అందులో వాళ్ళ మీటిగడ్డ బ్యారేజ్ ఏదైతే ఉందో ఒరిజినల్ లిఫ్టింగ్ పాయింట్ అది కుంగిపోవటం అది నిజం కూడా మొత్తం కేవలం దేశ భారతదేశమే కాదు ప్రపంచంలో తొలగించుకున్నటువంటి పరిస్థితి ఎదురైందని చెప్పంటాను నేను ఇది ఇంత ప్రశ్టాప్తంగా నిర్మాణం తలపెట్టే ప్రాజెక్ట్ కుంగిపోవడం అంటే కృంగిపోవటము అంటే ఏ విధమైన సాంకేతిక పరిజ్ఞానం మన పూర్తి స్థాయిలో అందుబాటులో లేని కాలంలో నిర్మాణం చేసిన ఎస్ఆర్ఎస్ ప్రాజెక్టే కానీ నాగర్సారి ప్రాజెక్టే కానీ శ్రీశైలం ప్రాజెక్టే కానీ ఇప్పటికీ చెక్కు చెదరకుంటే ఇది ఎత్తుందో మనకున్నాయి చెప్పట్టు నేను ఆ మేదిగడ్డ ప్రాజెక్టు కురింగిపోవటానికి సంబంధించి గౌరవ మంత్రివర్యులు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీతిపాల శాఖ మాత్రులను మొదలెట్టుకొని మిత్రులు శ్రీధర్ బాబు గారు మిత్రు శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మార్పులు మిత్రుల పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమం అట్లాగే రవాణా శాఖ మాత్యులు మిత్రులు వెంకటరెడ్డి గారు ఆరణ్య శాఖ మాత్యులు మిత్రులు మాజీ పార్లమెంట్ సభ్యులు ప్రసోత్ చెన్నూరు శాసనసభ్యులు వివేక్ గారు ఏదైతే చాలా దానిపై పర్టినెంట్ పాయింట్స్ లేవనించడం జరిగింది ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారైతే నేను చదువుకున్న కాదు రథపడిన దగ్గర మాట్లాడుతున్నామని చెప్పిన వారు లేవనిచ్చిన అంశాలు చూస్తుంటే మరి ఈ అధికారులు జవాబు చెప్పగలుగుతా అని చెప్పి నేనైతే భావించని నేను మీరు దయచేసి ఇరిగేషన్ శాఖ మతులతో దీన్ని మీరు సవివరంగా ఒక ఏజెన్సీతో ముందు విచారణ చెప్పేయండి లెట్ అస్ నాట్ కన్ఫైన్ ఓన్లీ టు ది రిపోర్ట్ ఆఫ్ దీస్ పీపుల్ వీళ్ళే మొత్తం చేసిన కథ తంగమంతా చేసి మళ్ళీ వాళ్ళ మీద ఏమైనా ఆధారపడడం అని చెప్పారంటే మీకు మీ జ్యుడిషియల్ ఎంక్వైరీ డెఫినెట్లీ విల్ టేక్ పార్ట్ ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ రావడానికి టేక్ స్ట్రాయింగ్ దానికోసం వేచి చూడకుండా మీరు ఇమీడియట్లీ యాక్ట్ ఒక థర్డ్ పార్టీ టెక్నికల్ ఎక్స్పోర్ట్స్ ఏజెన్సీతో శ్రీనివాసరెడ్డి గారు లేవెత్తే అంశాలు అన్నింటి కూడా చేసి నేను పుట్టిడ్ బిఫోర్ ది పీపుల్ ఆఫ్ తెలంగాణ వాస్తవా తెలిసి రావాలని చెప్పంటున్నాను నేను దాని జూలి పోకుంటా ముఖ్యంగా ఏదిందో వీళ్ళు మీరు టూ టీఎంసీ వాటర్ లిఫ్ట్ చేసే విధంగా ముందు మీరు ప్రాజెక్ట్ నిర్మాణం చేసిండ్రే ఈ టూ టీఎంసీ వాటర్ లిఫ్ట్ చేయడానికి ఏదైతే మేడిగడ వద్దరు బ్యారేజ్ నిర్మాణం చేసిండ్రో మనకు పన్నెండు మాసాలలో ఏ మాసంలో నీరు ఎంత లభ్యత ఉంటుంది ఎంత లిఫ్ట్ చేయగలుగుతారు మీరు ఫ్లడ్ సీజన్ ఎన్ని మాసాలు ఉంటుంది ఫ్లడ్ సీజన్లో ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతారో అదే దెన్ ఫ్లడ్ సీజన్ నార్మల్ కోర్సులో ప్రతి ఏ మాసం ఎంత లిఫ్ట్ చేయగలుగుతారు దర్ షుడ్ గివెన్ అకౌంట్ అది మనకు తెలిస్తే అసలు మీరు థర్డ్ టీఎంసీకి ఎందుకు పోల్స్ వచ్చింది వారు అన్నట్టు మనం రెండో టీఎంసీ నీటి వినియోగం పూర్తి స్థాయిలో వినియోగించుకోలేక ముందే మనకు థర్టీ అనేది పోయినామని చెప్పానంటే అర్థమీద అర్థం కావటం లేదా మీ ఇచ్చిన లెక్కల ప్రకారంగా శ్రీనివాసరెడ్డి గారు నైన్టీన్ ట్వంటీ ది మాక్సిమం వాటర్ లిఫ్ట్ లిఫ్టెడ్ ఇన్ ఏ ఇయర్ ఈ సిక్స్టీ వన్ పాయింట్ సిక్స్ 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 క్యూసెక్ దిస్ మాక్సిమం లిఫ్ట్ ఇయర్ ఎఎంసీ గారు మ్యాక్సిమం లిఫ్ట్ మేడ్ మీ లెక్క ప్రకారంగా కేవలం అరవై ఒకటి పాయింట్ ఆరు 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 క్యూసెక్ మాత్రం టీఎంసీ మాత్రమే లిఫ్ట్ చేసింది మనకి ఎంత లిఫ్ట్ చేసే స్కోప్ ఉన్నది అంటే నాలుగు మాసాలు రోజుకు రెండు టీఎంసీ లిఫ్ట్ చేస్తే ఎంత అవుతుందన్నా రెండు ఇంటూ ముప్పై అరవై ఇంటూ మూడు మాసాలు పెట్టుకోండి వన్ ఎయిటీ టీఎంసీ రెస్ట్ నైన్ మంత్స్ నైన్ మంత్స్ ఒక ఆరు మాసాలు లిఫ్ట్ అవుతుంది ఆరు మూడులో పద్దెనిమిది వన్ ఎయిటీ టీఎంసీ వన్ ఎయిటీ వన్ ఎయిటీ త్రీ సిక్స్టీ టీఎం టీఎంసీ లిఫ్ట్ చేసుకునే అవకాశం ఉన్నది నీ త్రీ సిక్స్టీ టీఎం లిఫ్ట్ చేసే అవకాశం ఉండగా నువ్వు అంత లిఫ్ట్ చేసేది అరవై టీఎంసీ ఇన్ఏ ఇయర్ మ్యాక్సిమం

ఆల్ ది వెల్ లిఫ్టెడ్ లిఫ్టెడ్ ఓన్లీ ఓన్లీ సిక్స్టీ సిక్స్టీ యూర్ లిక్స్టీఎంసీ సారీ యూర్ స్కోప్ ఆఫ్ అదే త్రీ హండ్రెడ్ టీఎంసీ స్కోప్ ఫర్ లిఫ్ట్ ఇంకా మూడు వందల టీఎంసీ లిఫ్ట్ చేసే స్కోప్ ఉండగా నువ్వు మూడో టీఎంసీకి ఎందుకు పోయినట్టు అని చెప్పి అంటున్నావు ఇది ఎగ్జాస్ట్ అయినట్టయితే ఇంకో నాలుగు సంవత్సరాలకి ఎగ్జాస్ట్ అవుతుందని చెప్పంటే మీరు ప్లాన్ చేయండి అది ఇది ఏది లేకుంటే ఏదైతుందో నీకు కట్టేసా అని చెప్పంటే మీకెరకనా ఆయన మా రాజకీయ నాయకులకు విపరీతమైన ఆలోచనలు ఉంటాయా మాకు ఏదో పేరు పెద్దరికము లేకపోతే దాని ఇంకొచ్చేటప్పుడు భాగోత్సవం ఏదో ఉంటే మాకు మీరైతే చిత్తచిత్తులు ఉండాలి కదా ఐమ్ సారీ ఐఎం సారీ మిస్ ఐఎన్సీ ఐఎమ్ సారీ మిస్ నో అన్లెస్ యూ ఎక్స్ప్లెయిన్ వితౌట్ లిఫ్టింగ్ ఫుల్ త్రీ సిక్స్టీ టీఎంసీ కెపాసిటీ గోయింగ్ ఫర్ త్రీ టీఎంసీ పుట్టింగ్ అడిషనల్ బార్డర్ ఆఫ్ ఫైనాన్షియల్ ఎక్స్చెకర్ మీద బోర్డర్ పెట్టి మీరు ఇరవై వేల కోట్ ఖర్చు పెట్టినన్న థర్టీ ఇచ్చిన పెట్టే ఖర్చులో లక్ష కోట్ల ఇరవై వేల కోట్లు థర్టీ పెట్టిన ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టినని చెప్పంటున్నా మీరు మా భూములనివేనాయా మేమేం చెప్పుకోవాలి ఆల్రైడ్ సార్ ఇది ఇదొక అంశం సరే అది వారు చూస్తారనుకోండి ఇప్పుడు ఈ పదకొండు వేల కోట్లు ఏదైతే మీరు ఖర్చు పెట్టినరో ఇది ఫస్ట్ బా అంబేడ్కర్ ప్రాణత చెవిల ప్రాజెక్టులో ఈ పదకొండు వేల కోట్లలో ఎల్లంపల్లి ప్రాజెక్టుకు ఎగువనెంత ఖర్చు పెట్టిండ్రు దిగువ ఎంత ఖర్చు పెట్టిండ్రు ఈ పదకొండు వేల కోట్లకు ఎగువన మీరు పెట్టే ఖర్చు ఏది ఇస్తుందో అదర్ దీని ప్రాజెక్ట్ మిగిలినంతా నిరుపయోగంగా ఉన్నది ఇప్పుడు ఇప్పుడు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ పార్ట్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్ సపరేట్ ఇఫ్ ఇట్ ఇటు సపరేట్ లెవెన్ థౌసండ్ కరోడ్స్ ఏది ఇచ్చో మీరు ఎల్లంపల్లికి ఎగువన ఖర్చు పెట్టింది నిరుపయోగంగా ఉన్నది వాళ్ళది దాన్ని వినియోగించుకోవడానికి మనం ఏం చేస్తున్నాం దాని ద్వారా ఏం చేయబోతున్నాం ప్లాన్ ఉంది అది ఏం చేయబోతున్నావు మీ అగ్రిమెంట్ ప్రకారం ఏది ఇస్తుందో ది మహారాష్ట్ర గవర్నమెంట్ అగ్రీడ్ వన్ ఫార్టీ ఎయిట్ మీటర్స్ లెవెల్లో ఏది ఇస్తుందో మన బ్యాడ్ డిమాండ్ చేసుకోవడానికి మనకు అవకాశం ఇచ్చింది యాక్చువల్లీ వీఆర్ కన్సీడెడ్ మిస్ గారు అన్నట్టు ఏది ఇస్తుందో వి హా కన్సీడెడ్ మనం మనం వాళ్ళు ఒప్పిద్దురు కాదు మనం కన్సీడ్ అయిన వాళ్ళ వాదనలు మనం కన్సీడ్ అయిపోయిన నువ్వు అక్కడ సరే ఆల్రెడీ వన్ ఫార్టీ ఎయిట్ మీటర్స్ కు నువ్వు కన్సీడ్ అయి సంతగా పెట్టచ్చు అలా మనకి ఏదైతుందో అరవై మూడు టీఎంసీ వినియోగించుకునే అవకాశం ఉన్నది అరవై మూడు టీఎంసీలు ఏదైతుంది సెవెంటీ ఫైవ్ పర్సెంటే డిపెండెబిలిటీ ఏదైతుందో ఆల్మోస్ట్ మనకి వీళ్ళు గెట్టు ఫార్టీ ఫోర్ టీఎంసీ వాటర్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ కూడా అదర్వైజ్ వీ హావ్ గాట్ స్కోప్ ఆఫ్ గెట్టింగ్ సిక్స్టీ త్రీ టీఎంసీ సంథింగ్ ఇప్పుడు వన్ ఫార్టీ ఎయిట్ మీటర్కి ఎప్పుడైతే మనకు ఒప్పందం కుదుర్చుకున్నామో తవ్విన కాలంలో వన్ ఫిఫ్టీ టూ మీటర్ తవ్విన వీళ్ళు వాటి కొంచెం రీమాడిఫై చేసి రీ ఇంజనీరింగ్ చేసి మీరు ఒరిజినల్ ప్రాజెక్ట్ రీ ఇంజనీరింగ్ ఈ కాలంలో రీడిజైన్ చేసి కొంత లెవెల్ తగ్గించి డెప్త్ కొంత వెడల్పు వెంచి ఆ నీటిని మనం ఎక్సైడ్ చేసి మనం జైపూర్ వాగులోకి వెళ్ళి సుందిల పైన వేస్తే సుంధీల పైన వేస్తే మీకు సుందీల బ్యారేజ్ ఆల్రెడీ ఓ గోట్ ఆల్రెడీ గాట్ గోట్ లిఫ్ట్ స్కోప్ ఆల్సో మీరు పైస ఖర్చు పెట్టుబడి పైస ఖర్చు లేకుండా ఓన్లీ ది బ్యారేజ్ ఎక్స్పెండిచర్ ఓవర్ తుమ్మడి అట్టి ఆ తుమ్మ నీటి వద్ద నిర్మాణం చేసే బ్యారేజ్ కాస్ట్ హార్డ్లీ పెట్టే అప్పుడు ఫైవ్ థౌసండ్ కరోడ్స్ హార్డ్లీ వాట్ ఈస్ ఫైవ్ వాట్ టెన్ ఆ మీరు లెక్కలు చేస్తారు అదంతా రివీజన్ చేస్తారు అంతా కూడా ఇంకా నాలుగైదు వేల కోట్ల కంటే ఎక్కువ కాదా పదివేల కోట్లతో మీరు రెండు లిఫ్ట్ తప్పియచ్చు మీరు మేడిగడ్డ లిఫ్ట్ తప్పిస్తారు అన్నారం లిఫ్ట్ తప్పిస్తారు రెండు లిఫ్ట్ల రికరింగ్ ఎక్స్పెండిచర్ నిర్వహణ భారం ఏదైతే మనకి తగ్గిపోతుంది దీన్ని యూజ్ చేసుకోండి ఇది తక్కువ పడ్డట్టుగా దెన్ యూ థింక్ ఆఫ్ ది యూజింగ్ మేడిగడ్డ అండ్ అన్నారు మినిమం కామన్ సెన్స్ వర్షుడ్ అవి మినిమం కామన్ సెన్స్ మహారాష్ట్ర ప్రభుత్వం మీరు ఒప్పందం కుదుర్చుకొని నలభై నూట నలభై మీటర్లు కట్టుకునే అవకాశం ఉండగా ఆ రెండు బ్యారేజీలు ఏదైతుందో అవసరం లేకుండా అనేది ఇస్తుందో ఇది ఖర్చు పెట్టకుండా మళ్ళీ ఇప్పుడు ఏం చేసిందా మీరు ఇంకా వార్త వైంగ కలిస్తే ఏదైతే మనకు నీటి లభ్యత ఉంటుందో రెండు పాయలు కలిస్తే రెండు పాయలు కలిస్తే ఏదైతే నీటి లభ్యత ఉంటుందో ది మేజర్ పాయ వాయిందంగా ఏదైతుందో టూ థర్డ్ పోర్షన్ ఊదిలేసి ఇప్పుడు వన్ థర్డ్ మీద నిధి బ్యారేజ్ కడతాడే ఐఎమ్ ఏదైతుందో వార్త వైన్ కదా రెండు కలిస్తే ప్రాణహిత వన్ థర్డ్ బ్యారేజ్ నది మీద కట్టి టూ థౌసండ్ కాదు ఎక్కడికి వస్తుంది మనది మేడి వస్తుంది అది మేడిగడ్డకు వస్తుంది అది ఎందుకు పర్పస్ లో వదిలేండి చెప్పంటే అసలు దర్ ఇస్ నో వాటర్ అవైలబుటెడ్ మేడిగడ్డ ఎక్సెప్ట్ అదర్ దర్ ఫ్లడ్ సీజన్ ఏడు వద్ద అనుకున్న బ్యారేజీ నిర్మాణం చేసినట్టయితే అదర్ దెన్ ఫ్లడ్ సీజన్ అదర్ దెన్ ఫ్లడ్ సీజన్ మీ మేడిగడ ఎంత నీటి లభ్యత లభిస్తుంది మీరు భావిస్తున్నారో ఒక టీఎంసీ ఆ ఒక్క టీఎంసీ గడ మినిమం నీకు రోజు వస్తుంది ఈ మేడిగడ వద్ద ఏదైతే దాన్ని నీటి లభ్యత తగ్గిపోకుండా చూసుకోవడానికి వరకు ఈ వార్తా వాయిన్ కూడా కిందికి వదిలేస్తున్నాడు వారు అన్నట్టు ఇస్తుందో ఏదన్న ఇంజనీర్ ఇంజనీరింగ్ చీఫ్ ఏదైతుందో ఇవాడు పుట్టిన పేపర్ నాకు ఏదో నాకు నాకు నా నాకు నాకుంటాయా నా కారణాలు నాకుంటాయి హెడ్ ఆఫ్ ది చీఫ్ ది గవర్నమెంట్ ఇంజనీరింగ్ చీఫ్ ఇస్తుందో మీ బాధ్యత ఏంటి బై కన్సల్టింగ్ ఒక పాయ మీద కట్టడంతో ఇంకా పెద్ద పాయ కిందికి దివోకెళ్లిపోతుంది రాష్ట్ర హక్కులు కోల్పోతామని సెకండ్ ఎక్స్పీడ్ మీద అని చెప్పి నువ్వు ప్రభుత్వాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి ఇరవై కట్టాలు పెట్టి నలభై కింది కొద్దు అన్న గౌరవ మిస్ ఉత్తమ రెడ్డి గారు వెరీ డీప్ మీరు ఏదైతే ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడము వాస్తవాలు వెలికి రావడానికి ఇది అడుగు మాత్రమే చెప్పంటున్నాను వాస్తవాలు వెలికి రావడానికి తొలి మాత్రమే మాత్రమే చెప్పంటున్నాను ఒక్కొక్క